Hi viewers, Professor Saibaba, G Naga Saibaba. G అంటే I think Garivikonda అనుకుంటా. ఈయనది మన కోనసీమ జిల్లా అయినటువంటి అమలాపురం, అక్కడ పుట్టున్నారు. ఆయనకి 5 years వచ్చేటప్పటికి పాపం అప్పట్లో పోలియో డ్రాప్ సరిగా ఉండి లేక వ్యాక్సిన్లు తీసుకొని తీసుకోక అప్పుడు పాపం చాలామంది పోలియో బారిన పడేవారు. అలా ఈయనకి 5 సంవత్సరాలు వచ్చేటప్పటికి పోలియో అన్నది క్లియర్గా అర్థమైపోయింది, ఇక నార్మల్గా రావటం కష్టం. అలాగే ఉంటూ ఆయన చదువుకున్నారు, గ్రాడ్యుయేషన్ చేశారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి హైదరాబాదు అండ్ PhD వచ్చేసి ఢిల్లీలో. ఈ ప్రస్థానం మనం మొత్తం గమనిస్తూ ఉంటే ఆయన వామపక్ష భావజాలం ఉన్న మానవతా విలువలతో ఉంటూ ఆయన చదువుకున్నటువంటి కాలేజీలలో విద్యార్థులకు న్యాయం జరగాలంటూ కొన్ని యూనియన్స్లో మెంబర్గా ఉంటూ ఉన్నారు, అందులో కీలకం కూడా చేస్తున్నారు. ఇలా 2003లో ఆయన ఢిల్లీ యూనివర్సిటీ అయినటువంటి రామ్లాల్ ఆనంద్ కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా సెలెక్ట్ అయ్యున్నారు. అప్పటి నుంచి అలా పాఠాలు చెప్తున్నారు. ఆ తర్వాత 2012లో సమయంలో ఆయన PhD holder కూడా అయినారు. అంటే అప్పుడు డాక్టర్ జి నాగ సాయి బాబా. ఈయనని 2014 మేలో మహారాష్ట్ర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారణం ఏంటి? ఏవైతే ఈ మావోయిస్ట్ గ్రూపులు ఉన్నాయో వాటితో ఈయనకి సత్సంబంధాలు కలిగి ఉన్నాయని, గతంలో ఈయన చదువుకునే రోజులలో ఏ యూనియన్లు అయితే కీలకంగా వ్యవహరించారో అవన్నీ కూడా మావోయిస్టులకు సంబంధం ఉన్నటువంటి గ్రూపులేనని, ఇప్పుడు ఈయన ఆయన కాలేజీలో ఆయన దగ్గర చదువుకునే వారికి కానీ మిగతా మరికొంతమందికి కానీ ఈ మావోయిస్టు భావజాలాన్ని వాళ్ళకి నూరిపోస్తూ దేశానికి పెను ముప్పుగా తయారయ్యారని, దేశద్రోహానికి పాల్పడుతున్నారని ఆ అభియోగాల మీద ఆయన అదుపులోకి తీసుకున్నారు. గడ్చిరోలి సెషన్స్ కోర్టులో ఏమని ప్రూవ్ చేసుకున్నారు ఎన్ఐ వాళ్ళు కానీ రిమైనింగ్ మహారాష్ట్ర పోలీసులు కానీ 2017లో, అవును ఈయన మీద మోపినటువంటి అభియోగాలు కూడా నిజమే అని ఈయనకి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. ఈయన తరఫున లాయర్లు ఏం చేశారు, బాంబే హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. సో మహారాష్ట్ర కాబట్టి Bombay high court Nagpur bench. So విచారణకు వెళ్ళిన మూమెంట్లో వాళ్ళు మొత్తం చూసి 2022 అక్టోబర్లో, 2014 మేలో అరెస్ట్ చేశారు. 2017లో గడ్చిరోలి సెషన్స్ కోర్టు వచ్చేసి యావజ్జీవ శిక్ష విధించింది. 2022లో బాంబే హైకోర్టు ఏం చెప్పిందంటే 2022 అక్టోబర్లో ఈయన మీద మోపినటువంటి అభియోగాలను మేము దీనికి సంబంధించి సాక్ష్యాలను చూపడంలో ప్రాసిక్యూషన్ వారు ఫెయిల్ అయినారు, సో ఈయన నిర్దోషిగా ప్రకటిస్తున్నామని చెప్పేసి అన్నారు. ఇమీడియట్గా మహారాష్ట్ర గవర్నమెంట్ ఏం చేసింది, సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అలా రిలీజ్ చేస్తారు, అతను చాలా ప్రమాదం బయటకు వస్తే. ఇప్పుడు అతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక జర్నలిస్ట్ ఉన్నాడు, ఒక జేఎన్యూ స్టూడెంట్ ఉన్నాడు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ స్టూడెంట్ వాళ్ళు అండ్ మిగతా వాళ్ళు మొత్తం ఈయనతో పాటు ఇంకా 5 అన్నట్టు, మొత్తం 6. సబ్జెక్ట్ కరెక్షన్ ఐదర్ 5 or 6. So వీళ్ళంతా కూడా సంఘ విద్రోహాలు అన్నట్టు వారిని వదిలిపెట్టొద్దని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, ఇప్పుడు ఈయన నిర్దోషిని ప్రకటించున్నారు కదా ఈయనతో పాటు మిగతా వారిని, మేము దాని మీద స్టే ఇస్తున్నాం, మీరు పని చేయండి, మరలా కేసుని వేరే బెంచ్కి అప్పచెప్పి మరలా మొత్తం కూడా ముందు నుంచి రండి అని చెప్పేసి అన్నారు. ఇలా 2023 ఏప్రిల్లో తీర్పు ఇచ్చారు. 2023 ఏప్రిల్ నుంచి మరలా ఈ కేసు నడుస్తుంది. ఇదిగో ఈరోజు మార్చ్ 5, 2024, ఈరోజు జస్ట్ కొద్దిసేపు క్రితం Bombay High Court Nagpur బెంచ్ ఏమని తీర్పిచ్చింది? ఈయన జి నాగ సాయిబాబా అనబడే ఇంగ్లీష్ ప్రొఫెసర్, ఆయన నిర్దోషి, ఆయనతో పాటు ఎవరైతే ఇప్పుడు జైలులో మగ్గుతూ ఉన్నారో వాళ్ళంతా నిర్దోషులే, వదిలిపెట్టండి అన్నారు. మరి ఇప్పుడన్నా వదిలిపెడతారా, మరలా సుప్రీంకోర్టుకి వెళ్తారా చూద్దాం. అయితే ఇప్పుడు నా క్వశ్చన్స్, ఈయనని మరలా ఉంచినటువంటి కారాగారం ఏంటి తెలుసా? నాగ్పూర్లో, నాగ్పూర్ సెంట్రల్ జైల్లో ఈయన అండా సెల్ అని ఉంటుంది, అంటే ఏకాంత చెర, ఇంకా ఎవరితో సంబంధాలు ఉండవు పాపం. ఈయనేమో 90% అంగవైకల్యంతో ఉన్నటువంటి వ్యక్తి, ఖచ్చితంగా మనిషి హెల్ప్ కావాలి ఈయనకి. ఈవెన్ జైలులో ఉన్నటువంటి 2014 నుంచి 2024 ఇప్పటి వరకు మధ్యలో మొత్తం 10 years period చూసుకుంటూ ఉంటే ఎన్నో రకాలుగా పాప హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడ్డాడు, హాస్పిటలైజ్డ్ అయ్యారు, లివర్ కావచ్చు, బాడీలో ఉన్నటువంటి రిమైనింగ్ ఆర్గాన్స్, పాపం బ్రతుకుతాడా అన్నటువంటి హోప్ కూడా లేకపోయింది అందరికీ. చివరికి ఇంకా న్యాయదేవత మీద భారం వేసి ఉన్నారు. ఇదిగో ఈరోజు నిర్దోషాన్ని కోర్టు ప్రకటించింది. నేను అనుకోవటం ఎన్నికల సమయం కాబట్టి చదువుకున్న వారిలో కావచ్చు, వామపక్ష భావజాలం ఉన్నటువంటి వారిలో మోదీ గవర్నమెంట్ వ్యతిరేకత రాకుండా ఉండటం కోసం ఇప్పుడు సైలెంట్గా ఉండవచ్చు. రేపు ఎన్నికలు అయిన తర్వాత మరల సుప్రీంకోర్టు కేసు తీసుకెళ్లి బాంబే హైకోర్టు తీర్పు ఏదైతే దాని మీద స్టే ఇవ్వమని అట్లా అడగవచ్చు. లేదు ఎందుకు ఇవన్నీ, పాప ఎన్నాళ్ళు ఉన్నాడు, ప్రజెంట్ ఆయన వయసు వచ్చేసి 54, 57 సంవత్సరాలు. అండ్ పాప ఆయన జాబ్ ఏంటి, 2003 ఆ సంవత్సరంలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా ఆయన ప్రస్థానం సాగి మొదలుపెట్టినాడు. 2014లో ఆయన సస్పెండ్ చేశారు అరెస్ట్ అయిన తర్వాత. 2021లో టోటల్గా ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి రిమూవ్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఆయన చేతిలో జాబ్ లేదు. బట్ ఈ 10 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. తీరా జైల్లో ఉన్న మూమెంట్లో కూడా ఇప్పుడు తీరా తీర్పు ఏమని వచ్చింది, ఆయన నిర్దోషం వచ్చింది. ఇప్పుడు ఈయన నిర్దోషి కదా, మరి ఈ 10 సంవత్సరాలు జైలులో ఉన్నాడు కదా, నరకం అనుభవించాడు కదా, చావు దాకా వెళ్ళి బయటపడ్డాడు కదా, మరి దీని అంతటి కారణం ఎవరు? ఎవరిని నిందిద్దాం? న్యాయదేవతనా, మన వ్యవస్థలనా, పోలీసులనా, ఎన్ఐఏ వాళ్ళనా? లేదన్నప్పుడు ఈయనతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వామపక్ష భావజాలైనటువంటి వారినా? నేను ఎవరిని సపోర్ట్ చేయట్లా, అలా చెప్పేసి నేను ఎవరిని వ్యతిరేకించడం లే. నేను ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నా, మన ఈ సమాజంలో ఎంతోమంది కోర్టుల ముందు దోషులుగా తేలక ముందే జైలుల్లో మగ్గిపోతూ ఉన్నారు. వారి పరిస్థితి ఏంటి?
ఇలా ఎన్నో ప్రశ్నలు. కొత్త చట్టాలు ఏదో అన్నారు కదా, రేపు జూలై నుంచే ఇంప్లిమెంట్ అవుతాయి అన్నారు, చూద్దాం అప్పుడైనా మార్పు వచ్చిందేమో. సో జి నాగ సాయిబాబా మన అమలాపురం వాసి, మన తెలుగువారు, భారతదేశ వ్యాప్తంగా ఈయనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే మంచి రచయిత, మానవతావాది, 90% అంగవైకల్యం ఉన్నా సరే చాలా యాక్టివ్గా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు, the best వేలో అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు. కానీ ఈ కేసు వల్ల ఆయన పేరు పెట్టిన కేసు కూడా ఏంటి, ఐపీసీ సెక్షన్లో కొన్ని ఉప అంటారు, అంటే ఉగ్రవాద కార్యకలాపాల నిరోధక చట్టం, చాలా ఏమంటారు, దాని కింద కనుక కేసు కనుక ఫైల్ అయితే మనకు త్వరగా బెయిల్ రాదు, అండ్ మోర్ ఓవర్ మనకి వచ్చేసి బయట రిలీజ్ అవటం కూడా చాలా కష్టం అన్నట్టు. ఈయనకి సంబంధించి ఎన్నో రకాలుగా చాలామంది పోరాటాలు చేస్తున్నారు. 2014 మే నాకు బాగా గుర్తు, 2014 మేలో అప్పుడు మోడీ గవర్నమెంట్ వచ్చిందా రాలేదా గుర్తు రావట్లా, నేను క్రాస్ చెక్ చేయలేదు అది. ఎందుకంటే చాలామంది మన దేశంలో ఇటువంటి యాక్టివిటీ జరిగినప్పుడు వామపక్ష భావజాలం ఉన్నటువంటి వారికి సంబంధించేసి వాళ్ళు జైలులో పెట్టినా, వారి మీద ఆ కేసులు ఈ కేసులు పెట్టి వేధిస్తున్నా, అది మోదీ గవర్నమెంట్ కావాలని చేస్తున్నారా అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటువంటివి జరిగి ఉన్నాయి. అప్పుడు కూడా వామపక్ష పార్టీలు వాళ్ళతో కూటమిలో భాగంగా ఉన్న, యూపీఏలో భాగంగా ఉన్న ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మావోయిస్టుల సంబంధాలు ఉన్నాయి వీళ్ళకని చెప్పేసి ఈ ఎన్ఐ వాళ్ళు పోలీసులు కొన్ని ప్రూఫ్లన్నీ ముందు పెడతా ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయలేరు. ఇక్కడ విరసంకి సంబంధించేసి విప్లవ రచయిత సంఘం అని చెప్పి దానికి వరవరరావు గారు, గద్దరు, లైక్ ఇటువంటి వాళ్ళు కూడా గతంలో పనిచేస్తున్నారు. ఇటువంటి ఈవెన్ ఇప్పుడు ఎవరో ఉన్నారు, ఒక మహిళ ఉంటారు, ఆమె చక్కగా పాటలు కూడా పాడతారు, ఆమె కూడా మాజీ నక్సలైట్, ఆమె కూడా సమ్ పద్మక్కన ఏదో అంటారు, విమలక్క I think so. So ఇలా మొత్తం మీరు చూసుకుంటూ ఉండండి, ప్రభుత్వాలు Congress, BJP, whatever it is, కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా కానీ ఫస్ట్ వాళ్ళ టార్గెట్ వచ్చేసి మంచి అంటే సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉండి మావోయిస్టులతో ఎవరికి సత్సంబంధం ఉంటే వాళ్ళు టార్గెట్ అవుతారు ఫస్ట్. ఎందుకంటే వీళ్ళ ద్వారానే మరికొంతమంది మావోయిస్టులు చేరుతున్నారని, వీళ్ళే ఆ వామపక్ష భావజాలను పెంచి పోషిస్తున్నారని, ఇలా రకరకాలుగా. మన దగ్గర కూడా ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ప్రొఫెసర్, I think Salima పేరు గుర్తురాట్లా, ముస్లిం ఆయన కూడా మొన్న ఆ మధ్య అరెస్ట్ చేస్తున్నారు, ఆ తర్వాత వదిలిపెట్టేస్తున్నారు. సో మీరు గమనించండి, యూనివర్సిటీలో పనిచేసే ఫ్యాకల్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళే తయారు చేస్తుంటారు స్టూడెంట్స్ అన్నది ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉన్నది అనమాట. సో ఫస్ట్ ఇక్కడ అడ్డుకట్ట వేయాలన్నది అటు కాంగ్రెస్ అయినా బీజేపీ వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు అన్నెసరీ, బట్ ఒక మాట చెప్పిన క్లోజ్ చేస్తా. తీవ్రవాదులు, టెర్రరిస్టులు వీటికి సంబంధించి మనం మొత్తం చూస్తూ ఉంటే ఓ మతానికి చెందినటువంటి శిక్షణా కేంద్రాలు కొన్ని ఉంటాయి.
అక్కడే వీళ్ళంతా తయారు కాబడతారని చెప్పేసి అంతా తేలుతాడు. కానీ అటువంటివి కొన్ని వేల శిక్షణా కేంద్రాలు రన్ అవుతూనే ఉన్నాయి, అండ్ వాటికి ఫండింగ్ కూడా వస్తూనే ఉంది. మరి వాటి సంగతి ఏంటి? మతం కాబట్టి వాటి జోలికి పోరు. ఇక్కడ వామపక్షాలు కాబట్టి, that Maoist సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని వదిలేదు లేదంటారు. బట్ దేశం బాగుండాలి, నో డౌట్ అబౌట్ it. మనమంతా బాగుండాలి, no doubt about it. But arrest చేసేటప్పుడే కీలకమైనటువంటి సాక్షులు ప్రాపర్గా మీరు తీసుకొని అరెస్ట్ చేసి దాని తర్వాత శిక్షలు పడేలా చూడండి. అంతే తప్ప శిక్షలు అనుభవించి అనుభవించిన తర్వాత చివరికి ఏ మీ సాక్ష్యాలు ఏవి సరిగా లేవు, వాళ్ళు నిర్దోషే అని వదిలిపెడుతున్న మూమెంట్లో ఇన్నాళ్ళు వాళ్ళు పడినటువంటి బాధను చూసినటువంటి జనాలు కూడా కావాలని ఇరికించారా అనేటువంటి అనుమానాలు కొంతమందికి, నిజంగా వాళ్ళు దోషులైనా అది ప్రూవ్ చేయడంలో ఫెయిల్ అయింది ఈ వ్యవస్థ అనేది ఇంకొకటి, ఇలా రకరకాలుగా అంటే వ్యవస్థ మీద సామాన్యుడికి నమ్మకం పోయింది. అలా మాత్రం వద్దు. ఇక్కడి నుంచి అన్న వ్యవస్థలో మార్పులు అనేవి రావాలి, అన్ని ప్రాపర్ వేలో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇతను మరి ఎన్నాళ్ళు జైల్లో ఉన్నాడు కదా, 10 సంవత్సరాలు. మరి జైల్లో ఉన్నందుకు గాను సారీ అని ఒక మాట అంటే సరిపోద్ది జడ్జి గారు? లేదు ఈ పోలీసులు ఓ సారీ సాక్ష్యాలు దగ్గర సరిగా లేవు అయినా వీళ్ళని అరెస్ట్ చేస్తే నాలుగు జైల్లో ఉంచాం అని అంటారా? నెంబర్ ఆఫ్ అండ్ ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా నన్ను క్వశ్చన్ చేస్తున్న ప్రశ్నలు ఇప్పుడు నేను ఇందులో ఈ వీడియోలో మీకు కూడా మీ ముందు ఉంచారనమాట. సో మీరు చెప్పండి, ఎవరిని నిందిద్దాం, తప్పు ఎవరిది ఇక్కడ? ప్రొఫెసర్ నాగ సాయిబాబా మరి ఈ రోజైనా జైలు నుంచి వదిలిపెడతారా, లేదంటే మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళి ఎగర మరలా జైల్లోనే ఉంచుతారు? Let's wait and see.